Hello friends, welcome back to channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈ రోజు అయితే సండే అనమాట. సండే అంటే మా ఇంట్లో ఏదో ఒక స్పెషల్ ఉంటూనే ఉంటది. ఇంకా ఈ రోజు వచ్చేసి ఇంకా అత్తమ్మ వాళ్ళు ఉన్నారు కదండి, సో వాళ్ళైతే వెళ్ళిపోతారు అనమాట ఇంకో ఫోర్ డేస్ లో. సో ఈ రోజు అయితే భోజనాలకి అయితే పిలిచాము. ఈ రోజు మార్నింగ్ వచ్చేసి నేను వడలు చేశాను వడలు చేశాను అండ్ టమాటా చట్నీ చేశాను అనమాట. అంత కథం అయిపోయింది. ఇంకా రుబ్బు ఉంది, ఇది మధ్యాహ్నంకి అయితే వేస్తాను. అండ్ ఈ రోజు స్పెషల్ వచ్చేసి ఎక్కువ స్పెషల్స్ అయితే లేవు కానీ స్పెషల్స్ అని చెప్పొచ్చు. ఓం కన్నా దా. ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే chicken biryani and chicken curry అయితే చేస్తానండి. సో ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ అండ్ అలాగే చికెన్ బిర్యానీ. అరే ఫిష్ ఎదురా
ఫిష్ ఉందా? నేను
ఏకాడు
ఉంటుంది fish.
Okay, and fish fry అనమాట. Chicken biryani, chicken curry, fish fry అయితే ఇప్పుడు చేయాలని గారెలు చేయాలన్నమాట. సో ఈ రోజు అంతా బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తుంటేనే చూస్తున్నాను. అండ్ మా తమ్ముడు కూడా ఈ రోజే వెళ్ళిపోతూ ఉన్నాడు అనమాట. సో మిస్ అవ్వకుండా చూస్తుండండి. ఇంటికి వచ్చాక ఇదే ఫస్ట్ బ్లాగ్ అనేసి అయితే చెప్పొచ్చు, మిస్ చేయకుండా అయితే చూడండి. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడు మా తమ్ముడు అయితే నాకు
ఇజ్జత్ తీస్తుంది నా నా ఎట్లుంది చూడు వాలకం నాది.
మా తమ్ముడు అయితే నాకు హెల్ప్ చేస్తున్నాడండి. ఇదిగోండి చికెన్ కర్రీ అయితే చేస్తాడంట. చికెన్ కర్రీ అయితే చేస్తున్నాడు. ఎట్లా చేయాలరా సంతు? గంట అయింది కలుపుతున్నాడు.
రైట్ హ్యాండ్ పెట్టరా.
అయితే మీడియం పెట్టాలా, హై ఎటు మీడియం ఎటు అని అడుగుతున్నాడు.
దవడ పడుతుంది అన్నీ చేస్తా.
పదమూడు నిమిషాలు కలపాలంట. కలిపి కలిపి చేతులు నొప్పి వస్తున్నాయి ఫ్రెండ్స్. వీడికి పదమూడు నిమిషాలు ఇంకా అవ్వలేదు, పన్నెండు నిమిషాలు అయింది, ఇంకొక నిమిషం ఉంది. సో ఇంకా యూట్యూబ్లో ఎలా చెప్తే అలాగే చేస్తాడనమాట మా తమ్ముడు. చికెన్ కర్రీ అయితే మా తమ్ముడు గొప్ప చెప్పేశాను. ఇక్కడ వచ్చేసి నేను ఫిష్ ఫ్రైకి అయితే కడిగి పెట్టుకున్నాను. చికెన్ బిర్యానీ కోసం అయితే ఇదిగోండి ఇక్కడ వచ్చేసి కలిపి అయితే పెట్టుకున్నాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఈ విధంగా వంట అయితే అవుతూ ఉందండి. మా తమ్ముడు ఎట్లా చేస్తాడో ఏంటో
బంద్ చేయాలి. జూమ్ చేస్తున్నావా నన్ను?
ఎట్లా చేస్తాడో ఏంటి. ఇదిగోండి టమాటాల మీదే పచ్చిమిరపకాయలు అలా వేసినారు, వాడు అట్లనే టమాటాల మీద పచ్చిమిరపకాయలు వేసినాడు. సో పదమూడు నిమిషాలు సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి కలుపుతూ ఉన్నాడు అనమాట. ఇది ఎంతసేపు రా?
Ten minutes.
Ten minutes కలపాలంట ఫ్రెండ్స్. సో ఇంకా ప్రస్తుతానికైతే ఈ విధంగా అవుతుంది, చూస్తుండండి. సో ఫ్రెండ్స్ ఇక్కడ మా వంట, నా వంట వచ్చేసరికి ఇక్కడ బిర్యానీ, చికెన్ బిర్యానీ కోసం రైస్ అయితే ఉడకబెట్టుకుంటున్నా.
నీ వంట కాదు మనది.
ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే ఉడకబెట్టుకుంటున్నా. అది మా తమ్ముడు కూర అండి, ఎందుకు అబద్ధం చెప్పాలి. అసలు గుమ్మ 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 గుమ్మలు ఆడిపోతుందని. ఓపెన్ చేయరా, ఏం గాలి బయటకు పోతుందా?
పోవద్దు, వాసన పోతుంది.
సో ఈ విధంగా అయితే అవుతుందన్నమాట. ఫిష్ కూడా నేను మ్యారినేట్ చేసుకున్నాను, అది కూడా చూపిస్తాను. ఇంకా షింక్ నిండా గిన్నెలు ఉన్నాయండి, వంట అయితే అట్లనే ఉంటుంది కదా. సో ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఫిష్ అయితే మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నా. ఈ విధంగా అవుతూ ఉన్నాయండి వంటలు. ఇక్కడ ఇంకా పని జరుగుతూ ఉందన్నమాట. హెనీ ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావురా? ఏం చూస్తున్నా? పాపం ఒక్క దాయి అయిపోయిందండి. ఇరుగు పొరుగు ప్రస్తుతానికి ఎవరు లేరనమాట. ఒక్కతి బోర్ కొడుతుందేమో, కిటికీ చూసుకొని చూసుకుంటుంది. ఎన్షిక ఏం చూస్తున్నావురా తల్లి? ఫ్రెండ్స్
ఇప్పుడు పండుకొని లేచేసి ఎన్ని కథలు పడుతున్నా తెలుసా?
చంప వలుగుతుంది ఫస్ట్
అదంతా ఎవరు చేసిర్రు వీడియో చూపించాలా?
నీ మొఖం. సో ఫ్రెండ్స్ ఇంకా వంట అయితే అవుతూ ఉందన్నమాట. ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఉందన్నమాట. నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశాను, ఇంకా ఎండ్ అవ్వలేదు. ఇప్పుడు పన్నెండు నలభై అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి కిచెన్లో ఏమీరా నాయన, ఇది వచ్చేసి బిర్యానీకి దమ్ము పెట్టాను అనమాట. మనం బిర్యానీలో ఎక్స్పర్ట్. అండ్ ఇక్కడ వచ్చేసి చికెన్ కూడా ఈ మధ్య నేను ఎక్స్పర్ట్ అయిపోయినా.
ఏంది నిజం చెప్పాలి, ఎవరు చేసిర్రు?
ఏమి ఇగో చూడండి ఫ్రెండ్స్, బాబా గుమ్మ గుమ్మ గుమ్మలు ఆడుతుంది. ఇది మట్టు జూమ్ చేయరా
మరి నేను చేసిన కదా
పోలే ఫ్రెండ్స్, ఇది మా తమ్ముడు చేసిండు. ఇంకా గారెలు వేయాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఈసారి ఈ రోజు అయితే ఫిష్ మస్తు రాబోతుంది. మంచిగా కలిపిన అన్ని.
మసాలా నువ్వు కలపాలి, నేను కలిపిన.
నీ ముఖం. వీడు ఏం చేసినాడంటే అసలు నేను ఎంత దద్దమ్మనంటే నార్మల్గా అక్క ఇట్లా కలుపుతుంటే వీడియో దియ అన్నాడు. ఆ వీడియో అందరూ షేర్ చేసిండు, నేనే ఉన్నా అని చెప్పేసి. యాక్టింగ్ చేయకు.
అన్ని కథలు పడకు నువ్వు.
ఇంకా రీల్ కూడా పెట్టేయచ్చు, అందుకే ముందే మీకు చెప్పేసిన నేనే వండాను. ఒక్క చికెన్ కర్రీ వాడు చేసినాడు అంతే. సో ఇవైతే నేనే అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది. ఇంకా గారెలు అయితే వెయ్యాలి. ఇదిగోండి రుబ్బు అయితే ఎదురు చూస్తూ ఉంది నాకు వెయ్యి గారెలు అని చెప్పేసి. ఇది అయిపోయాక ఇంకా సైడ్కి అయితే వేసేస్తే అయిపోయినట్టే అండి.
అయిపోయింది, ఆపేసేయి కదా.
ఓకే నువ్వు చెప్పినప్పుడు ఆప, ఇంకా నెక్స్ట్ వన్ మినిట్ తర్వాత ఆపుతా, లేదంటే నువ్వే వండు అని చెప్తావు. మా తమ్ముడు సంగతి మీకు అస్సలు తెలియదండి. జస్ట్ ఇది దీని మీద పెట్టరా అంటే బిర్యానీ నేనే చేసిన అని చెప్తాడు, అట్లా అంటాడు అనమాట. సో ప్రస్తుతానికైతే ఇదండి. సో ఫ్రెండ్స్ ఫైనల్గా వంటలు అయితే అయిపోయాయండి. ఇదిగోండి ఫిష్ ఫ్రై కూడా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇగో చికెన్ బిర్యానీ అండి. రండి, ఇదిగోండి అత్తమ్మ భార్గవి కూడా వచ్చారు. హాయ్ చెప్పండి. హాయ్. ఎలాగుంది చికెన్ కూర? ఎలాగుంది?
బాగుంది అల్లుడు వండిండు.
చికెన్ మా తమ్ముడు వండాడు, మిగతావి నేను వండాను. సో ప్రస్తుతానికైతే భోజనం అయితే అవుతూ ఉందండి.
ఇంకా ఇక్కడ అత్తమ్మ భార్గవి వీళ్ళైతే భోజనాలు చేస్తున్నారు. అప్పటికి వన్ థర్టీ అయిపోయింది అనమాట. మా తమ్ముడు కూడా అదే రోజు హైదరాబాద్ అయితే బయలుదేరిపోయాడు. అలా అని చెప్పేసి ఇంకా త్వరగా భోజనం అయితే చేసేస్తున్నాడు. అండ్ ఇక్కడ కిచెన్లో వచ్చేసరికి గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో. అండ్ రైస్ కూడా పెట్టాను అనమాట.
బాయ్ రా సంతు.
బాయ్.
హెనీ ఏమి బాక్స్ పెట్టుకున్నావా సంతు?
అక్క ఒక పెద్ద కవర్ ఉంటాయా?
సరే బాక్స్ పెట్టినావా? ఎల్రా బేగ ఏడుస్తుంది అది.
సరే సరే ఆಯ್ತು, ఓకే.
చలో చలో బాయ్ బాయ్. రైట్ బాయ్ చెప్తుందిరా అత్తమ్మ.
అత్తమ్మ వెళ్ళి వస్తా. Bye bye.
Bye bye, see you, tata, bye నానా. కింద వరకే బాయ్ మనం.
మామ షాప్కి వెళ్ళేసి మళ్ళీ వస్తాడంట హెని.
బాయ్, మళ్ళీ వస్తా,
అయ్యో అయ్యో అయ్యో,
రేపు వస్తా, రేపు వస్తా, బాయ్, రేపు వస్తా ఎంచికా.
వెళ్ళిపోరా నువ్వు, వెళ్ళిపోరా ఫస్ట్ ఇక్కడి నుంచి. Bye bye. నేను ఆడకూడదు అలాగా. చలో రైట్ బాయ్.
అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. బయటికి వెళ్ళాము, అంటే కొన్ని కావాల్సినవి తీసుకుందాం అన్నట్లుగా అలా బయలుదేరాము.
హాయ్ చెప్పండి.
Hi hi.
అబ్బా హాయ్ గైస్, హెన్షికాకు బాగా అలవాటు అయిపోయింది.
అబ్బా
సో చాలా రోజుల తర్వాత బయటకు వస్తున్నామండి, అది కూడా నలుగురం బయటికి వెళ్తున్నాం.
ఎనీ ఆవు
ఆవంట
ఆవు అని కళ్యాణ్ అంటాడు.
నాతో ఇలాగే ఆడుకుంటారండి. ఇందాక ఆవు అంటే ఏంటంటే కొవ్వని నేను చెప్తే కాదు, కళ్యాణి అని వాళ్ళ డాడీ చెప్తే ఇంకా అదే ఫిక్స్ అయిపోయింది అనమాట, నా మాట వినట్లేదు. సో ఇంకా ఈ రోజు వచ్చేసి కొత్త ఇంటికి కావాల్సిన కొన్ని వస్తువులు తీసుకోవడానికి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. అంటే అన్ని పాతగా అయిపోయి మ్యాట్స్ కానీ కొన్ని కర్టన్స్ అవి ఇంటికి కావాల్సినవి కొన్ని తీసుకురావడానికి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. అంటే ముందు ఎప్పుడో అనుకున్నాము, సరేలే ఇంకా కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత దానికి తగ్గట్టు తీసుకుందాము అన్నట్లుగా అనుకున్నాము. ఇంకా ఫైనల్ గా ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాం. ఏం తీసుకుంటాం ఏంటి అన్నది అక్కడికి వెళ్ళాక షాపింగ్ చేశాక. మా హెన్షికాకి గేమ్స్ అని చెప్పామండి, కానీ గేమ్స్కి వెళ్ళేంత టైం లేదు. ఇప్పుడు ఆల్రెడీ సిక్స్ అయిపోయింది. ఇంకా అంతా తిరిగి షాపింగ్ చేసినప్పటికి ఇంకా టైం అయిపోతుంది అనమాట.
ఎనీ గేమ్స్ వద్దంటుంది మమ్మీ, గేమ్స్ వద్దంట.
వెళ్తామా? సరే వెళ్దాం వెళ్దాం వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ప్రస్తుతానికైతే హే హాయ్ చెప్పురా, కయ్యా హాయ్ చెప్పు.
చెప్తాడు.
ఇంతే మాది, ఇంతే అండి, ఇట్లనే ఉంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా వెళ్తూ ఉన్నాము, చూస్తూ ఉండండి.
ఇంకా వచ్చేసామన్నమాట. ఈ ఏరియా పేరు అయితే నాకు తెలీదు, అందుకే చెప్పట్లేదు. ఇక్కడ ఏమంటే కర్టన్స్, మళ్ళీ మ్యాట్స్, సోఫా కవర్స్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. కుర్తాస్, మన డ్రెస్సులు అవన్నీ కూడా ఉంటాయి. కానీ నేను ఎప్పుడు డ్రెస్సుల వైపు వెళ్ళలేను. కానీ ఇలా కిచెన్ ఐటమ్స్కి ఏవైనా కావాలి అంటే ఇక్కడికి వచ్చేదాన్ని. చాలా రేర్ అనమాట. ఎప్పుడో నేను ఒక్కసారి వచ్చాను. అంటే పాతింటికి మేము అప్పుడు ఎప్పుడైతే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళామో అప్పుడు వెళ్ళాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఇదే వెళ్ళటము. సో ఈ మ్యాట్స్ అయితే నేను సెలెక్ట్ చేశాను. ఇక్కడికి కొన్ని మ్యాట్లు తీసుకున్నాను, అంటే ఇక్కడికి ఒక ఐదారు మ్యాట్లు తీసుకున్నాను. అండ్ ఊరికి కూడా ఒక ఐదారు మ్యాట్లు అయితే తీసుకున్నాను అనమాట, బాగున్నాయి అన్నట్లుగా. సో ఇలాంటి క్వాలిటీలో మనకి ఊర్లో దొరకవు అనమాట, నార్మల్వి ఉంటాయి. అలా అని చెప్పేసి ఇంకా సరేలే ఇక్కడే బాగున్నాయి కదా తీసుకుందాం అన్నట్లుగా ఇంకా ఇక్కడే తీసుకున్నాం అనమాట. సో కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క మ్యాట్ అంటే చిన్నది వచ్చేసి టూ థర్టీ అండ్ పెద్దది వచ్చేసి అందులోనే పెద్ద సైజ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ త్రీ టెన్ ఏమో పే చేసాము. సో మొత్తం అంతా కలిపి బాగానే అయ్యిందండి బిల్లు. అది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడ వచ్చేసి సోఫాకి కవర్లు చూస్తున్నారు మా హస్బెండ్. ఇవన్నీ కూడా వెయ్యి దాటే అండి. ఎందుకు అనవసరంగా పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు టాయిలెట్ చేయడము అంటే మా హెన్ష్గా కాదు కానీ మా సహర్ష అంతా గలీజ్ చేసేస్తూ ఉంటాడు, ఎందుకు అంత కాస్ట్ అవసరమా వద్దులే అనేసి అన్నాను. అయినా సరే ఉండంలే, అప్పుడప్పుడు వేయడానికి బాగుంటుంది ఎవరైనా వస్తే అన్నట్లుగా ఇంకా మా హస్బెండ్ తీసుకున్న వరకు ఒప్పలేదనమాట. అలా అని చెప్పేసి ఇంకా ఒక ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్లో ఒక సోఫా కవర్స్ అయితే తీసుకున్నాము. అదే నార్మల్ అయితే త్రీ హండ్రెడ్లో అయితే వచ్చేసేవి, టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్లో. అవైతే ఒక రెండు మూడు సెట్లు తీసుకుంటే మార్చుకుంటూ ఉండొచ్చు కదా అనేసి అన్నాను. కానీ ఇంకా మా హస్బెండ్ వినకుండా అదే తీసుకున్నారు. ఇంకా ఫైనల్గా అవన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేస్తున్నాము. మా హెన్షిక ప్రేమతో పట్టుకున్నది ఏంటంటే తన స్కూల్ షూస్ అనమాట. అందుకే అంత చక్కగా కేరింగ్గా పట్టుకుంది. ఇంకా అవన్నీ తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నాం అనమాట. సో కొంతవరకు అయ్యింది, ఇంకా చేద్దాం అనుకున్నాం కానీ టైం దొరకలేదు.
సో నిన్న షాపింగ్ చేసాం కదా, అందులో ఇదొకటి అనమాట. ఇది ఎక్కడ పెట్టాలంటే ఇక్కడ పెట్టడానికి, అంటే టీవీ దగ్గర ఇది ఒక హాల్ కదా, అది ఇంకో హాల్ కదా, మధ్యలో ఇలా గ్యాప్ వచ్చిందనమాట. ఇక్కడ పెడితే బాగుంటుంది అన్నట్టుగా తీసుకున్నాము. చూద్దాం, ఇది బాగుంటుంది అనేసి ఇది మేమే వేయించుకున్నాము, ఇక్కడ ఉన్నది కాదు, ఎక్స్ట్రా అనమాట. ఇంకా కొన్ని మేము రిపేరీలు అయితే చేయించుకున్నాము ఇక్కడికి వచ్చాక. చూపిస్తున్నా ఆగండి. ఏది బాగుంది,
ఇలా కట్టుకోలేదు.
కట్టేసే.
ఇది కట్టేసాం నాకు.
మా సహర్ష అయితే ఏం జరుగుతుందో నాకు ఇంకో కొత్త ఐటమ్ వచ్చింది అన్నట్టుగా చూస్తున్నాడు. పిల్లలు ఉన్నారు కాబట్టి ఏం చేస్తారో దీనికి తెలీదు. ప్రస్తుతానికైతే పెడుతున్నాం.
ఇలా బాగుందా?
ఏది అలాగా బాగానే ఉంటుంది. ఇంకా పూసలు ఇంకా చాలా వెరైటీలు ఉండేవండి, కానీ పిల్లలు అన్నీ తెంపేస్తారు అన్నట్టుగా ఇదే తీసుకున్నాం మేము. ఏది వీడిక్కడ బూచాట ఆడుతున్నాడండి వీటితోని. ఎలాగ నానా రమ్మ ఒకసారి, బూచి చెయ్యి బూచి ఎలాగ దా దా. దీన్ని ఎలా పోగొట్టాలా అనేసి చూస్తున్నాడండి. రే రే రే. మళ్ళీ వెళ్ళు మళ్ళీ వెళ్ళు. అలా వెళ్ళి వస్తే పర్లే, అవి దా అవి పట్టుకొని వేలాడుతున్నాడు. అలా చెయ్యాలా కన్నయ్య, అలాగా అలా చెయ్యాలా? అయితే ఏవి సెట్ అవ్వవు నాన్న మనకి ఇక్కడ.
సో ఫ్రెండ్స్ ఇంకా వీడియో అయితే ఇదన్నమాట. మార్నింగ్ వచ్చేసి భోజనాలు పెట్టేశాను. అండ్ తర్వాత మా తమ్ముడు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మేమైతే షాపింగ్కి వెళ్ళాము. షాపింగ్ అంటే ఇంకేదో కాదు, మ్యాట్స్ ఇలా కర్టన్స్ అవి తీసుకుందాం అన్నట్లుగా. సో ఇదే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే ఇదిగోండి ఆ కబోర్డ్ కలర్ కాంబినేషన్ దీనికి సెట్ అయ్యింది, మ్యాచ్ అయింది అన్నట్లుగా అది నేనే సెలెక్ట్ చేశాను అనమాట. ఇంకా మంచి మంచి డిజైన్స్ ఉండేవి కానీ ఈ పిల్లలు గోల భరించలేక ఇంకా వద్దులే, ఎంత మంచిగా తీసుకున్నా సరే వాళ్ళు ఇంకా పోగొట్టేస్తారు, ప్రస్తుతానికి ఇది సరిపోతుంది అనేసి అనుకున్నాము. దీని కాస్ట్ ఎంత అంటే ఓన్లీ టూ హండ్రెడ్ అంతే. అండ్ మ్యాట్స్ కూడా కొంచెం కాస్ట్ ఎక్కువే అనిపించింది. అంటే నచ్చాయి కానీ ఇంకా కాస్ట్ ఎక్కువ అనిపించింది. ఓన్లీ మ్యాట్స్ అండ్ ఈ కర్టన్కే త్రీ థౌజండ్ అయితే బిల్ అయిపోయింది అనమాట. సో ఇంకా వీడియో అయితే ఇదండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ మీరు హోమ్ టూర్ గురించి ఎదురు చూస్తున్నారనేసి అయితే నాకు తెలుసు. నా వీడియోస్ని మిస్ అవ్వకుండా చూస్తుండండి. ఖచ్చితంగా కొత్త ఇన్ ఇంటినైతే మీతో షేర్ చేసుకుంటాను, మిస్ అవ్వకుండా చూస్తుండండి. ఇంకా ఇలానే నన్ను సపోర్ట్ చేస్తుండండి friends. Thank you for watching my channel. Bye bye.